సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గత 2 రోజుల నుంచి శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి దగ్గర హైడ్రామా కొనసాగుతోంది. నిన్న రాత్రి మొదలైన రచ్చ శనివారం కూడా కొనసాగింది. దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ఎదుట అతని భార్య, పిల్లలు ఆందోళన చేస్తున్నారు. అర్ధరాత్రి ఇంట్లోకి దూసుకెళ్లేందుకు భార్య వాణి, కూతురు హైందవి ప్రయత్నించారు. గేట్లు పగలగొట్టి ఇంటి తలుపులు కట్టర్తో కట్ చేయించి ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో భార్య, కూతురుతో దువ్వాడ సోదరులు వాగ్వివాదానికి దిగారు. తన డబ్బులతో కట్టిన ఇంట్లో ఎలా ఉంటావని ప్రశ్నించారు భార్య. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాలన్నారు. తమ సొంత డబ్బుతోనే ఇల్లు కట్టుకున్నామన్నారు దువ్వాడ సోదరుడు శ్రీధర్. తన సోదరుడి ఇంట్లోనే తాను ఉంటున్నానని శ్రీనివాస్ కూడా వాగ్వివాదానికి దిగారు. భార్య, పిల్లలతో తనకు ఎలాంటి సంబంధం లేదని, నా ఇంట్లో చొరబడ్డ దొంగలంటూ బూతులతో విరుచుకుపడ్డారు దువ్వాడ. ఈ నేపథ్యంలో భార్య, కూతురుపై దాడికి ప్రయత్నించడంతో దువ్వాడను పోలీసులు అడ్డుకున్నారు. అధికార పార్టీ అండతో తన ఇల్లంతా ధ్వంసం చేశారని, మారణాయుధాలతో వచ్చి దాడి చేశారని ఆరోపించారు దువ్వాడ శ్రీనివాస్. తనకు రక్షణ కల్పించాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అర్ధరాత్రి దువ్వాడ ఇంటి ముందు బైఠాయించడంతో పాటు రాత్రంతా అక్కడే నిద్రించారు భార్య, కూతురు. తమకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదన్నారు. ఈ క్రమంలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ సంచలన ఆరోపణలు చేశారు. తనను చంపడానికి నా భార్య వాణి ప్రయత్నిస్తోందన్నారు. తనను చంపడానికి కత్తులు, రాడ్లతో వచ్చారని, తనను చంపి నా ఇంటిని లాక్కోవడానికి కుట్ర చేస్తున్నారంటూ మండిపడ్డారు. అధికారపక్షం అండతో తనపై కుట్ర చేస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని దువ్వాడ శ్రీనివాస్ ఆరోపించారు.